ఓం నమో వెంకటేశాయ. ప్రతివాది భయంకరం అಣ್ಣన్ స్వామి ప్రసాదించిన శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం. అందులో ఓ రెండు శ్లోకాలను చూద్దాం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. కౌసల్యా సుప్రజారామ అనే శ్లోకాన్ని విశ్వామిత్రుడు రామలక్ష్మణులను తన వెంట తన ఆశ్రమానికి తీసుకొని వెళ్ళే వేళ చెప్పినటువంటి శ్లోకం. కౌసల్య సుపుత్రుడవైన రామ, తూర్పు దిక్కు సూర్యోదయ సంధ్యా సమయమైంది. ఉత్తమనర్లో శ్రేష్ఠుడా, మేలుకొని నిత్య విధులను కర్మలను నిర్వర్తించమని విశ్వామిత్రుని మేలుకొలుపు రామునికి. అలాగే ఓ గోవింద, ఓ గరుడధ్వజ, ఓ కమలాకాంత స్వామి లేవయ్యా, లేచి మూడు లోకాలకు శుభం చేకూర్చవయ్యా అని వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి వేడుకోలు. ఇలా భక్తులు ఉదయం స్వామిని మేలుకొల్పి తమ అభీష్టాలను నెరవేర్చాలని కోరుకుంటూ ఉంటారు. ఈరోజు శనివారం. ఆ వెంకటేశ్వర స్వామి మీ అందరికీ శుభం చేకూర్చాలని కోరుకుంటున్నాను. ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతినిత్యం మీతో శుభోదయం పలకరిస్తూ ఉంటాను. జై శ్రీమన్నారాయణ, జై గోవింద, ఓం నమో వెంకటేశాయ.